పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంటు భాజపా అభ్యర్థి బూరనర్సయ్యగౌడ్ విజయాన్ని కాంక్షిస్తూ శుక్రవారం భాజపా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా bjp తుంగతుర్తి ఇన్ఛార్జ్ కడియం రామచంద్రయ్య, ఏనుగు నాగార్జునరెడ్డి, మారాటి అంజయ్య ఓటర్లను ఉద్దేశించి ప్రసంగించారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంటు భాజపా అభ్యర్థి బూరనర్సయ్యగౌడ్ విజయాన్ని కాంక్షిస్తూ శుక్రవారం భాజపా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా bjp తుంగతుర్తి ఇన్ఛార్జ్ కడియం రామచంద్రయ్య, ఏనుగు నాగార్జునరెడ్డి, మారాటి అంజయ్య ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే రిజర్వేషన్లు ఎత్తివేయడం అసత్యమన్నారు. అన్ని కులాల మతాల bjp పార్టీకి సమానమే అన్నారు. bjp మతతత్వం పార్టీ అని congress తప్పుడు ప్రచారం చేస్తుందని, ముస్లిం మహిళను గౌరవిస్తున్న bjp పార్టీ అని, అందుకే త్రిబుల్ తలాక్ చట్టం తెచ్చి ముస్లిం మహిళలను గౌరవించిందని అన్నారు. ప్రపంచంలో ఉన్న ఏకైక హిందూ దేశం భారతదేశం. అలాంటి దేశాన్ని కనుమరుగు చేసే ప్రయత్నం నేడు congress పార్టీ చేస్తుందని అన్నారు. భువనగిరి పార్లమెంటు భాజపా అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్ గతంలో ఈ నియోజకవర్గాన్ని వేల కోట్ల రూపాయలతో రహదారులు, హాస్పిటళ్లు నిర్మించి అభివృద్ధి కోసం కృషి చేశారని తెలిపారు.
అయిపోయిందా?
ABCD వర్గీకరణ మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ దుష్టశక్తులు ఏదైతే ఉందో congress వాళ్ళు ఎస్సీలను మోసం చేసి ఓట్లు వేయించుకునే అనే ఆలోచనతోని మోసానికి ప్రతీక ఎవరు అని అంటే congress ప్రభుత్వం. వాళ్ళు ఎప్పుడు 420 అబద్ధాలు చెప్పుకొచ్చిండు. ఫస్ట్ ఏంది, రైతులకు 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? 2 లక్షల రూపాయలు ఎమ్మటే ఏది డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రూపాయలు మీరు వేసుకోండి తీసుకోండి అని మొదలు చెప్పడం జరిగింది. అది లేదు. తర్వాత నిరుద్యోగ భృతి ఎటు పోయింది, నిరుద్యోగులకు భృతి పోయింది. మహిళలకు 2500 రూపాయలు ఇస్తానన్నాడు. ఇట్లాంటి అన్ని మోసపూరితలు చెప్పి ఆ రోజు వరకు ఎలక్షన్లలో గెలవటం జరిగింది తప్ప నిజాయితీగా గెలివేటటువంటి ప్రభుత్వం ఈ congress ప్రభుత్వం కాదు. ఇప్పుడు అదే మన భారతీయ జనతా పార్టీ, మరి నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా అబద్ధాలు అనేటివి లేవు.
చెప్పింది తప్పకుండా చేయటము నరేంద్ర మోడీ గారి యొక్క ఉద్దేశం. వర్గీకరణ చేస్తానన్నాడు. మాదిగ సామాజిక వర్గం మొత్తం ఎంఆర్పీఎస్ మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ అండదండలతోనే ఉంటుంది. వాళ్ళందరితో మీటింగ్లు కూడా పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు బూర నర్సయ్య గౌడ్ గారు మన పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థి, గతంలో ఎంపీగా చేసిండు. ఆనెస్ట్ పర్సన్ అంటే ఎవరు అంటే వీళ్ళిద్దరిట్లో గానీ మొత్తం రాష్ట్రంలోనే బూర నర్సయ్య గౌడ్ గారు ఆనెస్ట్ పర్సన్, నిజాయితీ పరుడు. వేల కోట్ల రూపాయలు తెచ్చి రహదారుల అభివృద్ధి కొరకు పాటుపడిండు. మనకు నిన్న ఒక ఆయన చెప్తాడు, మోడీ గారు ఏం చేసిండు అని చెప్తున్నాడు. మోడీ గారు ఏం చేసిండో మీ కళ్ళకు కనిపిస్తలేదా? జాతీయ రహదారులు ఎక్కడి నుంచి వచ్చినాయి? సూర్యాపేట నుంచి దుద్దెడ వరకు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు తొర్రూరు నుంచి హైదరాబాద్ వరకు జాతీయ రహదారి ఏ విధంగా ఏర్పడ్డది? తానాచర్ల నుంచి నకరకల్లు జాతీయ రహదారి ఎట్లా ఏర్పడ్డది? ఇవన్నీ వాళ్ళ కళ్ళకు కనిపిస్తలేవు. మోడీ ఏం చేసిండు? నిన్న ఇవాళ డిబేట్లో ఒక అతను చెప్తాడు మోడీ ఏం చేసిండు అంట. మోడీ ఏం చేసేది మీ కళ్ళకు కనిపిస్తలేదా? ఇప్పుడు రైసు సహా ఏది మనకు కరోనా టైంలో రైసు ఇచ్చిండు, ఇప్పటి వరకు రైస్ తింటున్నారు పేద ప్రజల కొరకు సేవ చేసేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి అలా నరేంద్ర మోడీ గారు మూడోసారి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారట. ఎవరన్నారు? ఎక్కడన్నారు ఆ మాట? ఎక్కడ కూడా అనలేదు. నీ జాతిలో ఇప్పుడు హిందువులు ముస్లింలు అందరు కలిసి ఉండాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు చేస్తుండు, దేశానికి సేవ చేస్తున్నాడు. హిందువుల కొరకు ఏం చేసిండు అనేది తెలుసు. రామ మందిర నిర్మాణం హిందువులు కానీ అందరు. మనకు ప్రపంచంలో ఉన్నది ఒక ఇండియా ఒకటే హిందూ దేశం. ఈ దీన్ని కూడా కథం పట్టిద్దామనే ఆలోచనతోనే congress వాళ్ళు ఉన్నారు. మరి ముస్లింలకు ఏమన్యాయం చేసి ముస్లిం మహిళలు నిర్దాక్షిణంగా రోడ్ల మీద పడేటువంటి దాని మీద త్రిబుల్ తలాక్ ఏర్పాటు చేసిండు ముస్లింలకు. మరి ప్రతి ఒక్కరికి చేసేటువంటి వాళ్ళని వదిలేసి ఏడ దోసుకుందాం కుటుంబ పాలన దాని కొరకు వచ్చేటువంటి ఈ congress ప్రభుత్వం చెప్పే మాటలు ప్రజలు నమ్మొద్దని ఈసారి ఖచ్చితంగా మోడీ గారు ఎట్లాగూ గెలుస్తున్నాడు. ఆ దాంట్లో భువనగిరి పార్లమెంటు కూడా ఒక మన వంతుగా మనం వారికి కానుకగా ఇవ్వాలని, బూర నర్సయ్య గౌడ్ గారికి ఓటేసి మనందరం గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకి, కమలం పువ్వు గుర్తుకి, బూర నర్సయ్య గౌడ్ గారికి.
అన్న
ఈయన డాక్టరు, మీ ఆనెస్ట్ నిజాయితీ పరుడు, ఎక్కడ ఒక పైసా సంపాదించుకునే వ్యక్తి లేడు. కాబట్టి ఈయన గారికి ఓటేస్తే మన నియోజకవర్గం బాగుపడుతుంది. మన భువనగిరి పార్లమెంట్ మోడీ గారు ఇవాళ మళ్ళీ ప్రధాని కావాలంటే ఈయన గెలిపించాలి. ఈయన గెలిపిస్తే ఆయన ప్రధాని అవుతాడు. ఇక మిగతా వాళ్ళంతా ఇక తెలుసు కదా, దొంగలు.
తేజ హాస్పిటల్.
ఎక్కువ ఎందుకంటే ఆయన.